రాష్ట్రంలోనే అన్ని విధాలుగా ఉన్నతమైన స్థానంగా విశాఖ గుర్తింపు పొందిందని ఏపీ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రుషికొండ బీచ్లో ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్తో కలిసి కందుల దుర్గేష్ పర్యటించారు. రుషికొండ బీచ్కి బ్లూ ఫ్లాగ్ రావటం అనేది అంత సామాన్యమైన విషయం కాదన్నారు. ఈ బ్లూ ఫ్లాగ్ గుర్తింపు కలకాలం ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ బీచ్ పరిశుభ్రత అనేది రాజకీయ నాయకులు, అధికారులపైన కాకుండా స్థానికంగా ఉండే ప్రజలపైన కూడా ఉందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు.
కూడా ఉంటారు. సీసీటీవీ ఫీడ్ పైన ఇచ్చేస్తే they can monitor the complete beach.
అయినటువంటి ప్రకృతి రమణీయత ఉన్నటువంటి ప్రాంతంగా మనందరికీ తెలుసు. ఆ రకంగా రాష్ట్రంలోనే ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి విశాఖపట్నం, ముఖ్యంగా ఈ భీమిలి ప్రాంతం, ఇక్కడ ఉన్నటువంటి ఈ బీచ్, దీనికి కూడా ఒక ప్రత్యేకత ఉన్న విషయం మనందరికీ తెలుసు. బ్లూ ఫ్లాగ్ రికగ్నిషన్ అంటే సామాన్యమైనది కాదు. ఎన్నో రకాల పారామీటర్స్ చూసి బ్లూ ఫ్లాగ్ బీచ్ గా అనుమతి ఇవ్వడం జరుగుతుంది ఇంటర్నేషనల్ గా. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద. ఇవాళ ఇంత అందమైనటువంటి బీచ్ ని ఒక పక్కనేమో పరిశుభ్రత, మరో పక్కనేమో సౌకర్యాలు, ఇంకొక పక్కన దాని ప్రకృతి అందం, ఇవన్నిటిని కూడా కలిపి అద్భుతంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరాన్ని మనం కూడా గుర్తించాం కనుక దీని మీద ఈ బ్లూ ఫ్లాగ్ బీచ్ అనేటువంటి దాన్ని కలకాలం ఉండే విధంగా ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా నిలబెట్టుకుంటాం అనేటువంటి విషయాన్ని తెలియజేసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇవాళ ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అంశం, ఇప్పటికే ఈ బీచ్ కి అందం ఉన్నది, దానితో పాటు ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ కావాలనేటువంటి మాటని ఇక్కడ నేను చూడగలిగాను. ఒక పక్కన రాజకీయ నాయకత్వం, ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మేమందరం కలిసి గట్టిగా పనిచేయడం, రాజకీయ నాయకత్వం ఉంది. దాంతోపాటు జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యం, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు అందరం కలిసి కోఆర్డినేటెడ్ గా ఉండి ఈ బీచ్ని 10 కాలాల పాటు సందర్శకులకి అందం కలిగించే విధంగా, ఆ పరిశుభ్రతను పాటించే విధంగా ఉంచడానికి ఏ ఏ నిర్ణయాలు చేయాలనేటువంటి ఆలోచనే ప్రధానంగా మేము చేస్తా ఉన్నాం.
గత సంవత్సరం కాలంగా రాష్ట్రంలో ఒక పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధి పాలన సాగిస్తున్న ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు అని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. రాష్ట్రంలోనే బ్లూ ఫ్లాగ్ గుర్తింపున్న ఏకైక బీచ్ రిషికొండ బీచ్ అని తెలిపారు. ఫైనాన్షియల్ క్యాపిటల్గా వైజాగ్ అభివృద్ధి చెందుతుందన్నారు. ఇక టీసీఎస్, గూగుల్ లాంటి సంస్థలు విశాఖకు వస్తున్నాయని తెలిపారు.
రాష్ట్రంలో ఒక హ్యాపెనింగ్ సెక్టర్ ఏదైనా ఉంది అంటే అందులో ప్రముఖంగా వచ్చేది టూరిజం సెక్టర్. మరి చూసాం, గత సంవత్సరం రోజులుగా మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఒక పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమం పెద్ద ఎత్తున జరుగుతున్న విషయం కూడా చూస్తా ఉన్నాం. మొన్ననే సుపరిపాలనలో తొలేడుకు కూడా లాంచ్ చేసుకోవడం జరిగింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పండగ వాతావరణంలో ఆ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈరోజు ప్రధానంగా ఏదైతే ఈ రుషికొండ ఈ బ్లూ ఫ్లాగ్ సంబంధించిన బీచ్కి సంబంధించి ప్రత్యేకంగా అన్నగారు దుర్గేష్ గారు ఈరోజు ఇక్కడ రావటం, గతంలో కూడా చాలాసార్లు దీని మీద మాట్లాడడం జరిగింది. మన రాష్ట్రంలోనే ఈ గుర్తింపున్న బీచ్, ఏకైక బీచ్ ఈ రుషికొండ బీచ్. వైజాగ్ అనేది ఈరోజు ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా ఉంది. మొత్తం ఫైనాన్షియల్ క్యాపిటల్గా, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా అమరావతి ఉన్నప్పుడు కూడా ఆల్ హ్యాపెనింగ్ థింగ్స్ అని కూడా ఇక్కడ వైజాగ్లో జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క IT కానీ, మరో పక్క టూరిజం కానీ, మరో పక్క రియల్ ఎస్టేట్ కానీ, ఇట్లా ఏ రకంగా తీసుకున్నా కూడా అవన్నీ కూడా వైజాగ్ సెంట్రిక్ గా మనకు వస్తా ఉన్నాయి. ఇప్పటికే ఒక పక్క టీసీఎస్ వచ్చింది, మొన్నే గూగుల్తో ఫైనలైజ్ అయింది, నిన్ననే కాగ్నిజెంట్ కూడా ఓకే చేశారు. మరో పక్క Bhogapuram international airport next year కల్లా స్టార్ట్ అవుతుంది.